తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
వైసీపీలో ఆత్మ విమర్శ మొదలైంది. అందులో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల ప్రెస్ మీట్లో కీలక విషయాలను ప్రస్తావించారు. YSRCP హయాంలో అభివృద్ధి సంక్షేమ పథకాలను భారీ స్థాయిలో చేపట్టినప్పటికీ కూడా వాటిని చెప్పుకోవడంలో విఫలమయ్యాము, మా చేత కాలేదంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. కానీ చంద్రబాబు నాయుడు అబద్ధాలు చెప్పడంలో కళ్ళార్పకుండా దిట్ట అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. ఇటీవలే అనంతపురం సూపర్ 6 సూపర్ హిట్ బహిరంగ సభలో కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ, మీ చేతుల్లో ఉన్నటువంటి సెల్ ఫోన్ రావడానికి కూడా నేనే కృషి చేశా అంటూ తడుముకోకుండా అబద్ధాలు చెప్పారంటూ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి విషయంలో చేసిన అభివృద్ధిని, అమలు చేసిన సంక్షేమ పథకాలను కూడా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకువెళ్ళలేకపోయాము, ప్రజలకు చెప్పుకోలేకపోయాము, అందుకే ఓడిపోయామన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాటల సారాంశం. YSRCP ఈ అంశంలో విఫలమైంది, అందుకే ఓడిపోయామన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాదన. ఆరోగ్య రంగంలో కీలక మార్పులు తీసుకురావడానికి, ఆంధ్రప్రదేశ్ను మెడికల్ హబ్గా మార్చడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీవ్రంగా కృషి చేసింది. రాష్ట్రంలో 17 మెడికల్ కళాశాలల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. 1923 నుంచి 2019 వరకు, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చేంత వరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మెడికల్ కళాశాలల సంఖ్య 11. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని మెడికల్ హబ్గా తీర్చిదిద్దేందుకు కృషి చేసినటువంటి నేపథ్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టిన మెడికల్ కళాశాల సంఖ్య 17. వీటిలో 7ంటిని పూర్తి చేసి క్లాసులు కూడా ప్రారంభించారు. మిగిలిన వాటికి భూసేకరణ చేసి నిర్మాణ దశలో ఉన్నాయి. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికల్లో ఓడిపోయారు. ఫలితంగా ఆ మెడికల్ కళాశాలల నిర్మాణం ఆగిపోయింది. వాటి విలువ దాదాపుగా ఇప్పుడు 1,00,000 కోట్ల పైమాటే. ఇలా ఒకవైపు సంపద సృష్టిస్తూ అభివృద్ధి పథంలోకి రాష్ట్రాన్ని తీసుకెళ్తూ రాష్ట్రంలోని పేద విద్యార్థులకు, పేద ప్రజలకు నాణ్యమైనటువంటి ఉచిత విద్యను, వైద్యాన్ని అందించే క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా విజనరీ దృక్పథంతో తీసుకున్నటువంటి నిర్ణయం మెడికల్ కళాశాల నిర్మాణం. కానీ ఆ మెడికల్ కళాశాల నిర్మాణాన్ని ప్రైవేట్ వారికి అప్పగిస్తూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. వెనక్కి తీసుకునేంత వరకు ఆ నిర్ణయాన్ని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ధర్నాలు జరుగుతాయి, ర్యాలీలు జరుగుతాయి, నిరసనలు కొనసాగుతాయి. అన్ని పార్టీలను, ప్రతిపక్షాలను, ప్రజా సంఘాలను, మేధావులను కలుపుకొని ముందుకు వెళ్తాం. వెనక్కి తగ్గేంత వరకు పోరాటం ఆపేది లేదని వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాటల ద్వారా అర్థమవుతున్నటువంటి అంశం, YSRCP 2019 నుంచి 2024 వరకు రాష్ట్రంలో చేసినటువంటి అభివృద్ధిని, అమలు చేసినటువంటి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లలేకపోయారు, ప్రజలకు చెప్పుకోలేకపోయారు. కనీసం అబద్ధాలు చెప్పకపోయినా చేసింది కూడా చెప్పుకోలేకపోయామన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాదన. సైబరాబాద్ నిర్మాణం అంటారు, సెల్ ఫోన్లు రావడానికి తానే కృషి చేశానంటారు, ఇంకా ఎన్నెన్నో చెప్పుకుంటారు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో కీలకమైనటువంటి 17 మెడికల్ కళాశాలల నిర్మాణం ఈ రోజు వరకు కూడా చెప్పుకోలేకపోయారు, గత 5 ఏళ్లలో చెప్పుకోలేకపోయారు. ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేట్ పరం చేయడానికి నిర్ణయం తీసుకుంది కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు 17 మెడికల్ కళాశాల నిర్మాణానికి శ్రీకారం చుట్టిన అంశం వెలుగులోకి వచ్చింది. కానీ అదే చంద్రబాబు నాయుడు ఈ ప్రైవేట్ పరం చేయడానికి నిర్ణయం తీసుకోకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఈ 17 కళాశాల నిర్మాణానికి శ్రీకారం చుట్టిన అంశం కూడా వెలుగులోకి వచ్చేది కాదు, ప్రజలకు తెలిసేది కాదు, దేశ ప్రజలకు కూడా తెలిసేది కాదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇన్నాళ్ళుగా ఏం చేశామో అది ప్రజలకు చెప్పాలి. 5 ఏళ్లలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికంటే మిన్నగా ఏం చేశామో ప్రజలకు చెప్పుకోవాలి, ప్రజల్లోకి వాటిని బలంగా తీసుకెళ్ళాలి. తాము చేసిన విషయాలను కూడా చెప్పుకోకపోతే ఇబ్బందికర పరిస్థితి మారుతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.